మే నెల పెన్షన్ పంపిణీపై ముఖ్య ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూసినట్లయితే గత నెలలో ఏపీలో సామాజిక పెన్షన్ల పంపిణీ విషయంలో ఈసీ ఉత్తర్వుల తర్వాత చెలరేగిన రచ్చ మరోసారి రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. వాలంటీర్ల గైర్హాజరీలో పెన్షన్లు ఇంటి వద్దే పంపిణీకి ప్రత్యామ్నాయాలు చూసుకోవాలంటూ ఈసీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా కూడా ప్రభుత్వం మాత్రం ఏర్పాట్లు చేసుకోకపోవడంతో గత నెలలో పెన్షన్ పంపిణీలో చాలా ఇబ్బందులు అయితే తలెత్తాయి. ఎన్నికల వేళ పెన్షన్ పంపిణీని విపక్షాలు అడ్డుకుంటున్నాయన్న మెసేజ్ను జనంలోకి పంపాలన్న వైసీపీ ఆలోచనలకు అధికారులు కూడా తోడవడంతో పెన్షన్దారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే గతంలో జరిగింది ఏదో జరిగింది, అయినా ఈసారైనా మే 1న టంచన్గా ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేసేలాగా అధికారులు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వాల్సి ఉంది. అయితే ఇవాళ 26వ తేదీ వచ్చేసినా ఇంకా అధికారులు మౌనం పెట్టడం లేదు. దీంతో పెన్షన్ల పంపిణీ మే 1న జరుగుతుందా లేదా అనే టెన్షన్ నెలకొంటోంది. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు సైతం ఈసీ జోక్యం చేసుకుని సకాలంలో పెన్షన్లు ఇంటి వద్దే పంపిణీ చేసేలాగా చర్యలు తీసుకోవాలి, ఉత్తర్వులు ఇవ్వాలని అయితే కోరుతున్నాయి. గత నెలలో పెన్షన్ల పంపిణీలు సచివాలయానికి వచ్చి తీసుకోవాలని అధికారులు చెప్పడంతో వృద్ధులు అలాగే ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడేవారు చాలా ఈ సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవడంలో చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. మండు వేసవిలో సచివాలయాలకు రాలేక వచ్చినా అక్కడ వేచి చూసే పరిస్థితి లేక ఇబ్బందులు పడ్డారు. ఇదే అదనుగా వైసీపీ శ్రేణులు వారిని మంచాలపై సచివాలయాలకు మోసుకొచ్చి ప్రచారం కోసం ప్రయత్నించారు. కానీ ఈసారి అయినా ముందే ఉత్తర్వులు వస్తాయని భావించిన అలా జరగడం లేదు. దీంతో పింఛన్దారులకు మే 1కి సంబంధించి పెన్షన్పై టెన్షన్ పట్టుకుందని చెప్తున్నారు. ఇప్పుడు అదే సమయంలో 1వ తేదీనే ఇంటి వద్దకే పింఛన్ ఇవ్వాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కమిటీ అయితే డిమాండ్ చేస్తుంది. వృద్ధులు, వికలాంగులు, వితంతు, ఒంటరి మహిళ అలాగే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ పింఛన్లు సచివాలయాల వద్ద కాకుండా మే 1వ తేదీన ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. ఆ మేరకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గురువారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. రోజు రోజుకి అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో వికలాంగులు, వృద్ధులు బయటకు రాలేని పరిస్థితి నెలకొందని తెలిపారు. గత నెలలో రాష్ట్ర ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో పెన్షన్ల పంపిణీని సచివాలయం వద్ద ఇవ్వడం వల్ల వృద్ధులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారని అన్నారు. కొన్ని చోట్ల మరణాలు కూడా సంభవించాయని, గంటల తరబడి సచివాలయాల వద్ద పడిగాపులు కాసినా నగదు లేదని సిబ్బంది సమాధానం చెప్పడం, అలాగే 1వ తేదీన ఇవ్వాల్సిన పింఛన్లు సకాలంలో ఇవ్వకపోవడంతో పింఛన్దారులు నానా అవస్థలు పడ్డారని తెలిపారు. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో నివాసాలకు సచివాలయాలు దూరంగా ఉండడంతో రవాణా సదుపాయం లేక కొండలు దిగి రాలేక మరిన్ని ఇబ్బందులు పడ్డారని వివరించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పెన్షన్లు సకాలంలో ఇంటి వద్దే పంపిణీ చేయాలని కోరారు. వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే సిబ్బందికి ఇతర విధులు అప్పగించకుండా సరిపడా నగదు ముందుగానే అందేలాగా అధికారులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.